మేడిపండు, కాకరకాయ రెండు ఎలా ఉంటాయి స్వభావాలు? మేడిపండు చూడడానికి అందంగా మెరుస్తూ నిగనిగా, కానీ కోసి చూసేటప్పుడు ఉంటాయి పురుగులు ఉంటాయి అన్నమాట. సో అలాంటి వాళ్ళు ఎక్కువ మంది సొసైటీలో. బయటికి మన ముందర మంచిగా నవ్వుతూ ఉంటారు, మన బ్యాక్ సైడ్ ఉంటాయి కదా వెనక మాట్లాడే మనం చెడగా. అలాంటి వాళ్ళు ఎప్పటికైనా డేంజరే ఉంది కదా కాకరకాయ. సో ఎలాంటి వాళ్ళంటే ఎటు వాళ్ళు చెప్పేది తప్పరేట్ అనేది మనం చెప్పేస్తారనమాట, దాచుకోరు. వీళ్ళు పర్ఫెక్ట్ అనమాట. వీళ్ళతో ఫ్రెండ్షిప్ ఎప్పటికైనా మంచిదే. ఎందుకంటే మన లోపాలు చెప్పిన దాన్ని సర్దిద్దుకోవాలన్నమాట. అంతేగాని నన్ను తప్పట్టినావు నువ్వు, నా ఫ్రెండ్షిప్ వద్దంటే వదిలేసి వెళ్ళిపో, నష్టం లేదు. ఫ్రెండ్ అనేవాడు తన ఫ్రెండ్ తప్పు చేస్తాడంటే దాన్ని చెప్పాలన్నమాట. చెప్పినప్పుడు సర్దిద్దుకున్నప్పుడు అది ఎప్పటికీ రిలేషన్ బాగుంటుంది. అవును నా ఫ్రెండ్ కదా నువ్వు, నా తప్పు పడతావు నువ్వు అని అంటే అయితే మానేసు ఫ్రెండ్స్ పడుతున్నారు. ఎప్పటికైనా ఫ్రెండ్షిప్లో ఓపెన్గా ఉండి తప్పు చేస్తా అంటే చెప్పాలా, అలా యాక్సెప్ట్ చేయాలా, అవును తప్పురా కరెక్టా అది నేను ఇది మార్చుకుంటా అని చెప్పి చెప్పాలా. అంతేగాని నువ్వు తప్పుంటున్నారా నువ్వు నా ఫ్రెండ్వేనా అని మాట్లాడకూడదు. అలా మాట్లాడితే రిలేషన్షిప్ ఉందన్నమాట. నేను సెకండ్ టైప్ అనమాట, కాకరకాయ టైప్. నేను ఓపెన్గా ఉంటాను. నా ఫ్రెండ్ అయినా సరే, నా క్లోజ్ రిలేషన్ సరే, అది తప్పని అనిపిస్తే చెప్పేస్తా మొహానే. వాళ్ళు నచ్చిందా నాకు చదువుకుంటారు, నచ్చలేదా నన్ను అవాయిడ్ చేస్తారు. సో నాకుండే ఫ్రెండ్స్ తక్కువ అండి. అందరూ యాక్సెప్ట్ చేయాలి కదా నిజాన్ని. అది.